నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలలోని మొదటి మాటను ధ్యానం చేద్దాం. మొదటి మాట, యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలలో మొదటిగా పలికిన మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని అన్నాడు. లేఖనాధారం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఈ మాటను మనం గమనించినట్లయితే మూడు భాగాలుగా ధ్యానించవచ్చు. మొదటిగా తండ్రి, రెండవదిగా వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, మూడవదిగా వీరిని క్షమించుము. మొదటి మాట తండ్రి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై రెండవ వచనమును, మా తండ్రి మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము అన్నారు. ప్రజలందరూ కూడా బాప్తిస్మము పొందినప్పుడు యేసుక్రీస్తు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముగా ఆయన మీదకి దిగి వచ్చి ఉన్నది. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. యేసయ్య తండ్రికి చేసినటువంటి ప్రార్థనలు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువుగా ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరిచి ఉన్నావని నిన్ను స్తుతించుచున్నాను అని వ్రాయబడి ఉన్నది.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనమును మనం గమనించినట్లయితే, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థించాను. తదుపరి లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనమును మనం గమనించినట్లయితే, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాడు. తదుపరి మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకు ప్రవేశించకుండానట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పాడు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం గమనించినట్లయితే, వారాయనను తీసుకొని పోవుచుండగా పల్లెటూరు నుంచి వచ్చుచున్న కురేనీయుడైన సీమోనని ఒకని పట్టుకొని యేసు యేసు వెంట సిలువను మోయుటకు అతని మీద దానిని పెట్టారు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటవ వచనమును మనం గమనించినట్లయితే, అంతటా వారు ఆ రాయి తీసుకొని యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని వ్రాయబడి ఉన్నది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనమును మనం గమనించినట్లయితే, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది అని అన్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనమును మనం చూసినట్లయితే, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అని ఉన్నది. తదుపరి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును మనం గమనిస్తే, తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి అని వ్రాయబడి ఉన్నది. తదుపరి రెండవదిగా రెండవ మాట, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. వీరేమి చేయుచున్నారో వీరెరుగురు అని చేయుచున్న ఈ ప్రార్థనలో ఎవరు ఎవరు ఎవరెవరు ఉన్నారో మనం గమనించుదాం. మొదటిగా శాస్త్రులు. వీరు ధర్మశాస్త్రమును బాగా ఎరిగినవారు మరియు ధర్మశాస్త్ర ఉపదేశకులు. యేసయ్యను లేఖన భాగములు బాగా ఎరిగి సారాంశమును వివరించుచున్నవారు వీరు. రెండవదిగా ప్రధాన యాజకులు. అయితే వీరిలో కయప అను ఒకడు ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు యుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను అని వ్రాయబడి ఉన్నది. లేఖనాధారము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనముల్లో. తదుపరి పరిసయ్యులు. వీరు స్వనీతి పరులు, తమ్మును తాము హెచ్చించుకొనుటకు ఆరాటపడువారు. వీరు దేవునికి చెందవలసినటువంటి మహిమను దొంగిలించుటకును ప్రయాసపడువారు. దేవుని ప్రేమింపని వారు, అక్షరార్థముగా ధర్మశాస్త్రమును పాటించువారు.
తదుపరి హేరోదీయులు. ఈ హేరోదీయులు రోమా సామ్రాజ్యాన్ని పాలస్తీనా దేశంలో స్థిరపరచాలనే సంకల్పంతో ప్రయాసపడిన రాజకీయ గుంపు ఈ హేరోదీయుల గుంపు. తదుపరి సద్దూకయ్యులు. మత్తయి సువార్త సారీ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వీరొక విచిత్రమైన గుంపు. వీరు పునరుద్ధానము లేదని చెప్పడి గుంపు. వీరు విశ్వాసము లేనివారు. శరీరానుసారమైనటువంటి మనస్సుతో ఆత్మసెంపు సంగతులను గ్రహించాలని ఆలోచించువారు. తదుపరి యూదా మత నాయకులు. వీరు యేసుక్రీస్తు మీద నేరారోపణలు చేసిన వారు. నేరములను క్రీస్తు నాథునిపై మోపారు. తదుపరి పిలాతు, ఇస్కరియోతు, యూదా, రోమా సైనికులు. మహాభయంకరులు వీరు, కర్కసులు, కఠినులు, క్రూరులు వీరంతా కూడా. ఇంకా వీరే కాదు, అనేక మంది ఉన్నారు. ఇంకా ఎందరో ఇంకా ఎందరో ఇట్లు యూదా జాలకులని కొందరి అభిప్రాయం. అన్న మార్గస్థులు, యెరూషలేము కుమార్తెలు. వీరంతా కూడా సిలువను వెంబడించినటువంటి మూఢ భక్తులు. రోమియుల శతా రోమియులు, శతాధిపతి, రాణుల వారు, యేసే శిష్యుల బృందం మొదల వారు ఉన్నారు. ఎరుగరు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. వీరు పిలాతుతో సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. ఈ కేకలు తెలియక వేసినవి కావు. అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతునని వారు అడగగా, సిలువ వేయమని అందరూ అని చెప్పారు.
మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. వారు వీరి వారిని సిలువ వేయమని మరలా కేకలు వేసిరి. అందుకు పిలాతు, ఎందుకు, అతడు ఏ చెడుకార్యమును చేసినని వారిని అడుగగా, వారు వారిని సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసెను. తదుపరి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనమును మనం గమనిస్తే, వారు వీరిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేసి కేకలు వేసిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఈ రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని కోరారు. ఈ కోరిక కూడా వారికి తెలుసు. యేసుకు విరోధముగా మీరు వీరు మోపిన వంటి నేరములు అన్నీ కూడా అబద్ధాలని తెలుసు. యేసయ్య తిన్న దెబ్బలు, ఆయన పొందిన వేదన, అవమానము అన్నీ కూడా వీరికి తెలుసు. ఈయన ఈ భయంకర చిత్రవదకు కొన్ని గంటల్లో చనిపోతాడని కూడా వారికి తెలుసు. మూడవదిగా వీరిని క్షమించు. క్షమించుట చాలా కష్టమైన విషయం. అబద్ధ సాక్ష్యాలతో, దోషారోపణలతో ప్రభువును సిలువకు కొట్టి తలపై ముళ్ళ కిరీటము పెట్టి మొత్తి రక్తము ప్రవాహము వలె ప్రవహించినట్లుగా ఆయన వీపు చీరి కాళ్ళు చేతులతో మేకులు కొట్టి శాపగ్రస్తమైనటువంటి శిలువ మ్రానుపై వ్రేలాడదీసి శారీరక వేదనతో పాటు మానసిక వేదనకు కూడా గురి చేసిన ఈ వక్ర జనాంగాన్ని క్షమించమని ప్రార్థిస్తున్న ప్రభువును, ఆయన ప్రేమను గమనించాలి మనం. ఆఖరిగా యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనమును మనం గమనిస్తే, యేసయ్య చేసినటువంటి ఈ ప్రార్థనల నెరవేర్పు అని మనం గమనించాలి. ఈ సంఘటనలు జరగక పూర్వము దాదాపు ఐదు వందల పది సంవత్సరాలకు ముందే యెషయా ప్రవక్త ప్రవచించాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనము, అనేకుల పాపములు భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేశాను అని వ్రాయబడి ఉన్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలో మొదటి మాటను ధ్యానించాము. తదుపరి మిగిలిన మాటలను కూడా ధ్యానం చేద్దాం.